అయ్యా మంగళహారతులు వెలిగించారమ్మా. గౌరమ్మని చేసి గౌరమ్మకు బొట్టు పెట్టేసి పెట్టుకోవాలి. పల్లెల్లో బియ్యం పోసేసేసుకుని గౌరమ్మని చేసుకున్నారు. గౌరమ్మని ఇస్తారు మీకు, చేసింటే మీకు ఇస్తారు. ఒకవేళ రాకపోతే చేసుకో. చేయగలి చేసుకుని ఆచమనం చేసుకున్నారు కదా, అయిపోయింది కదా. అక్షతలు నాసికాగ్రం పుచ్చుకోండి, నాసికాగ్రం పుచ్చుకోండి. ప్రణవశ్య పరబ్రహ్మ ఋషి గాయత్రి ఛందః. కుడి చేత్తో పట్టుకోవాలి. నాసికాగ్రాన్ని కుడి చేత్తో పుచ్చుకోవాలి. దర్భ లేనటువంటి వారు దర్భ అడిగి తీసుకొని పెట్టుకోవాలి. మీరు ఇచ్చినటువంటిది 3 రోజులు జాగ్రత్తగా వాడుకోవాలి. మీరు ఇచ్చిన గంటలోనే అది పక్కన ఎక్కడో పడేసేసుకోవాలి. ఆ దీక్షలో భాగంగానే మీరు దర్భ జాగ్రత్తగా ఉంచుకోవాలి. లేనటువంటి వారు కొత్త వాళ్ళకి ఇప్పుడు ఇస్తారు. నాసికాగ్రం పుచ్చుకోండి. ప్రణవశ్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత. నమస్కారం. ఓం భూ ఓం ఓం జనః ఓం సత్యం యోన ప్రచోదయాత్. మూర్తి మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః యుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహిత స్వరూపస్య దేవతా సార్వభౌమస్య పరశివదేవస్య శ్రీ మల్లికార్జున నూతన ఆలయ ప్రబింబ ప్రతిష్టాపన కుంభాభిషేక మహోత్సవ సమయే ప్రకల్పిత యాగ మంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో.
శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య
విశేషణాభిష్టాయాం సమజితో శ్రీమాన్ శ్రీమదః అస్య యజమానస్య గోత్రోద్భవస్య. మీ గోత్రం పేరు చెప్పినప్పుడు ఆ పేరు విని నమస్కారం చేసుకుని స్వామివారిని ప్రార్థించుకోవాలి. అట్లాగే రానటువంటి వాళ్ళు ఎవరైనా ఆ తర్వాత చివరిలో చెప్తే కనుక వారి పేరును మళ్ళీ మేము గుర్తు చేస్తాం. అస్య యజమానస్య గోత్రోద్భవస్య ముదునూల గోత్రోద్భవస్య సుధాకర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్యాः మౌనికా నామ్ని సహ కుటుంబానాం గోపాల్ నామధేయస్య ధర్మపత్న్యాః మమతా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి హనుమంత్ నామధేయస్య ధర్మపత్న్యాః శైలజా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
వానోళ్ళ గోత్రోద్భవస్య పటోళ్ళ అంజిరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః శ్రీలతా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
సులోచనా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య మహేంద్ర రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః సుప్రియా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః పద్మా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య మహేందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః స్రవంతి నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తమ్మినోళ్ళ గోత్రోద్భవ ధర్మపత్న్యాః ప్రవీణా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
వానోళ్ళ గోత్రోద్భవస్య పట్నోళ్ళ మల్లారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః ఉమాదేవీ నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తమ్మినోళ్ళ గోత్రోద్భవస్య దోనూరి విఠలయ్య నామధేయస్య ధర్మపత్న్యాః పుష్పాంబా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య గోపాల్ రెడ్డి
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోరెడ్డి వారి కృష్ణయ్య నామధేయస్య ధర్మపత్న్యాః కుసుమ వాళ్ళ గోత్రం అండి. దోరెడ్డి వారి కృష్ణయ్య, కుమ్మరి కృష్ణయ్య వాళ్ళ గోత్రం దోరెడ్డి గోత్రమేనా? దోరెడ్డి గోత్రోద్భవస్య కృష్ణయ్య నామధేయస్య ధర్మపత్న్యాః కుసుమమ్మానాం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తమ్మినోళ్ళ గోత్రోద్భవస్య మల్లేష్ నామధేయస్య ధర్మపత్న్యాః ప్రమీలానాం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తమ్మినోళ్ళ గోత్రోద్భవస్య దోనూరి శంకరయ్య నామధేయస్య ధర్మపత్న్యాః సక్కుజ్యోతి నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
తమ్మినోళ్ళ గోత్రోద్భవస్య దోనూరి పర్వతాలు నామధేయస్య ధర్మపత్న్యాః అనితా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య జోగిరెడ్డి జోగిరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః లతా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
కొలుకులోళ్ళ గోత్రోద్భవస్య సత్తిరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః మమతా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
వానోళ్ళ గోత్రోద్భవస్య పటోళ్ళ సాయిరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః స్పందనా నామ్నీం సహ కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోళ్ళ గోత్రాయాः బ్రహ్మీభూత పద్మారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః స్వరూపానామ్యాः
ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునూరు గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః అరుణమ్మానాం నివసా కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
గోత్రోద్భవస్య వీరారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః పూజానాం నివసా కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునూరు గోత్రోద్భవస్య రవీంద్ర రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః సుమలతానాం నివసా కుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అయ్యా రాసిచ్చారు, నాకేం తెలుసు. అయ్యా, పీటల మీద కూర్చున్న వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉన్నారా? పీటల మీద కూర్చున్నటువంటి వాళ్ళు గోత్రనామాలు రానటువంటి వారు. అట్లాగే మరి ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులుగా ఉన్నటువంటి కమిటీ సభ్యులు 9 మంది, సుమారు 40 మంది పేర్లు, ఆ పేర్లన్నీ కూడా చదువుతాం. అందుకంటే వాళ్ళందరూ కూడా సహకరించిన వాళ్ళు కాబట్టి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ కార్యక్రమానికి వారందరి సహకారం ఉండబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి పేర్లు చదువుతున్నాము. అయ్యా, వినపడినటువంటి వారు నమస్కారం చేసుకుని మమ అనుకుని స్వామికి మీరు విన్నవించుకోండి. పటోళ్ళ శ్రీకాంత్ రెడ్డి నామ దేశ సాకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య శశిధర్ రెడ్డి నామ దేశ సాకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముదునోళ్ళ గోత్రోద్భవస్య పున్న విష్ణువర్ధన్ రెడ్డి నామ దేశ సాకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అమ్మ పొన్న మహతి మహతి శివకుమార మురళీ మనోహర్ మురళీ శివకుమార్ శివకుమార్ అనే పేరు ఎం శివకుమార్. సరే. పరశురాము మహేందర్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్య
పటోళ్ళ ప్రశాంత్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ప్రవీణ్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
వెంకటరెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోళ్ళ శేఖర్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
మాధవరెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇడుగుపల్లి రాజు నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
కృష్ణారెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్య
పొన్న ఆదికేశవరెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోళ్ళ సమరసింహారెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పశుమాల మల్లారెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
రామరెడ్డి నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల తిమిలేష్ అంటే తిమిలేష్ నామధేయస్య సకుటుంబానాం.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పున్నా మధుసూదన్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
దోనూరి చంద్రయ్య నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
జి రఘునాథ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పర్శమాల ప్రవీణ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పున్నా వెంకటరెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
నాగవర్ధన్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పొన్నా వంశోద్భవస్య పురుషోత్తం రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
దోనూరి అశోక్ నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
ముత్యాల వంశోద్భవస్య లింగం నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
ఇటుకువల్లి శ్రీశైలం నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
దోనూరి కరుణాకర నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
ఇటుకుపల్లి పాండు నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పశుమాల విజయేందర్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పశుమాల శ్రీపతి రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
పశుమాల పద్మాశేఖర్ రెడ్డి నామధేయస్య కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
ముత్యాల శ్రీకాంత్ నామధేయస్య సహ కుటుంబానాం ముత్యాల సాయి కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
దోనూరి ప్రశాంత్ నామధేయస్య సహ కుటుంబ నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
వడగంటి మనోజ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య
కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
దోనూరి శ్రీకాంత్ నామధేయస్య సహ కుటుంబానాం పటోల సంతోష్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
అయ్యా, మాకు తెలియజేసినట్టు ఆ గోత్రనామాలందరినీ కూడా పేరు పేరున పూజ చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ సహకుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష
విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి ధర్మార్థ
కామమోక్ష
చతుర్విధ.